జై గోవింద. మన భాగ్యనగరంలో హయత్ నగర్ దగ్గర ఉన్నటువంటి మునగనూరు గ్రామంలో శ్రీ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో శ్రీ వైష్ణవ కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇప్పటి వరకు కృష్ణ జయంతి కార్యక్రమం జరిగి ఇప్పుడు ఉట్టి కార్యక్రమం జరగబోతోంది. లోకంలో ఉండేటువంటి జీవకోటినందరినీ కూడా ఉద్ధరించడం కోసమని భగవంతుడు స్వయంగా తాను అవతరించి ఈ లోకంలో ఉన్నటువంటి జీవకోటికి అందరికీ కూడా తాను ఉపదేశ రూపంగా వారు వారు జీవించవలసినటువంటి విధానాన్ని గురించి తెలియజేశారు. సహజంగా అందరికీ తెలిసినటువంటిది శ్రీమద్ భగవద్గీత అన్ని దేశాల్లో కూడాను ప్రసిద్ధికెక్కినటువంటిది. చాలామంది ఇతర దేశస్థులు దీన్ని చాలా గొప్పగా ప్ర ప్రశంసించినటువంటి వారై ఉన్నారు. భగవద్గీతలో మనం జ్ఞానాన్ని కనుక పొందకపోతే మనం చాలా కోల్పోయినటువంటి వాళ్ళం అవుతాము అని అనేక మంది పాశ్చాత్యులు చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి. అలాంటి అద్భుతమైనటువంటి భగవద్గీతను ఉపదేశం చేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అవతరించినటువంటి అష్టమి తిథి ఈవేళ, రోహిణి నక్షత్రం ఈవేళ. ఆ తిరునక్షత్ర కార్యక్రమాన్ని అందరం కలిసి ఆనందంగా వేడుకగా జరుపుకున్నాం, జరుపుకుంటూ ఉన్నాం. కనుక ఈ సందర్భంగా కృష్ణుడి యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షంతో జీవకోటి చక్కని జ్ఞానాన్ని పొంది దాన్ని చక్కగా ఆచరిస్తూ సుఖమయమైన భగవత్పరమైనటువంటి జీవన విధానాన్ని సాగించాలి అని అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై గోవింద.
ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ శ్రీకృష్ణ జయంతి గోవింద క్షేత్ర ఆలయ కమిటీ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు పదిహేను సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరమున శ్రీకృష్ణుని జన్మాష్టమి వేడుకలు శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి పర్యవేక్షణలో శ్రీ భాష్యకార సిద్ధాంత పీఠం ఆధ్వర్యంలో నిర్మించబడ్డ గోవింద క్షేత్రంలో శ్రీ భూ నీలా సమేత గోవింద పెరుమాళ్ళ క్షేత్రంలో శ్రీకృష్ణుని జన్మాష్టమి వేడుకలు ఆలయ ప్రతిష్టాపన తర్వాత అత్యంత వైభవంగా ఈ ఫస్ట్ మొదటి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా మునగనూరు మరియు స్వామివారి హైదరాబాద్ భాగ్యనగరంలో వచ్చిన స్వామివారి భక్తులందరి సమక్షంలో ఈరోజు అత్యంత వేడుకంగా ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగినాయి. ఇందులో ముఖ్యంగా ఆలయ వర్కింగ్ ప్రెసిడెంట్ భాష్యకార సిద్ధాంత పీఠ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ మోహన్ రాజు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇందులో భక్తులందరికీ యాభై ఆరు రకాల ప్రసాదాలతో భక్తులకందరికీ అందించడం జరిగింది. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ పర్యవేక్షించినది. సో ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసి వారు అద్భుతమైన సేవలు అందిస్తున్నారు దేవాలయానికి ఫైవ్ సిటీ తెలుగు న్యూస్ వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై గోవింద, జై గోవింద.
కాలనీలో వెలుకున్న గోవింద క్షేత్రంలో ఈరోజు వైష్ణవ కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా శ్రీ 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 త్రిదండి రామచంద్ర స్వామి చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు కానీ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇంత వైభవంగా మా రామానుజనగర్ కాలనీలో ఈ గుడి ఏర్పడిన మొదటిసారి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున స్వామివారికి అదేవిధంగా నరసింహారావు గారికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకించి మా వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై గోవింద్.
శ్రీ వైష్ణవ శ్రీకృష్ణ జన్మాష్టమి శ్రీ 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 త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి ఆధ్వర్యంలో మన రామానుజ కాలనీ గోవింద క్షేత్రంలో జరుపుకోవడము చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి కాలనీ వాసులు, ఇతరతర కాలనీ వాసులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిర్రు. అలాగే ఆలయ పాలకవర్గం కూడా ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా ప్రసాదాలు కానీ, కార్యక్రమాలకు కానీ, అలంకరణ కానీ చాలా అద్భుతంగా తయారు చేసిర్రు. ఈ ఇందుకోసం వచ్చిన భక్తులందరికీ, భక్తులకు తీర్థప్రసాదాలు అందించిన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా కాలనీలో ఇంత పెద్ద దేవాలయాన్ని ఏర్పాటు చేసినందుకు కూడా ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
నమస్తే అండి, నా పేరు జయచంద్ర. మేము ఇక్కడ ముంగునూరు లో వెంకటేశ్వర స్వామి ఆలయంకి వచ్చాము. ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి, చాలా అద్భుతంగా ఉండే ఈరోజు మొత్తము అటెండ్ చేశాము. సో ఇక్కడ సిబ్బందికి వీళ్ళందరికీ ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇక్కడికి వస్తాము తప్పకుండా. చాలా అంటే చాలా బాగా జరిగాయి.
జై గోవింద. ఆ, ముంగునూరుకి ఈ ఆలయం స్థాపించినప్పటి నుంచి కూడా మేము దర్శనం చేసుకుంటున్నాము. ఆ, చాలా మహిమాన్వితమైన స్వామి. ఆ, చ- ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అసలు మనసుకి. ఈరోజు శ్రీకృష్ణ అష్టమి సందర్భంగా, జన్మాష్టమి సందర్భంగా స్వామివారికి ఇక్కడ అన్ని సేవలు జరుగుతున్నాయి. ఆ, ఇప్పుడు ఉట్టిగొట్టే కార్యక్రమం జరుగుతోంది. సో చాలా హ్యాపీగా ఉంది అది చూసిన తర్వాత, చాలా సంతోషంగా ఉంది. Thank you so much.
Shri Krishna Govinda Hare Murari, हे नाथ नारायण वासुदेवा। लीला अपरंपार तेरी तुम माखन चोर कहावे, भवसागर से सबकी नैया तू ही पार लगावे। भक्तों का सहारा तू बांसुरी वाला, मधुरा के बसेरा अनंत ज्ञाना, तेरी भक्ति में नाचे सबका हवैया। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन, रख दे सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजै काज। देवकी नंदन तुमको वंदन, रख दे सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजै काज। जय श्री नारायण।
నమస్తే, నా పేరు Jayachandra. So five city news ఛానల్కి మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.